హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణిమను కార్తీక పౌర్ణమి అంటారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాల్లోనూ ఈ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత కలిగిన మాసమని వేదాలు, పురాణాలు చెప్తున్నాయి. శివుడికి విష్ణువుకు ఇద్దరికీ ఎంతో ఇష్టమైన మాసం కావున మానవాళికి వారిద్దరినీ కొలిచి తరిస్తే వారి శుభ అనుగ్రహం పొందటానికి తగిన మాసమని దీనికి ఎంతో ప్రాశస్త్యం కలిగింది అని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ మాసంలో ప్రతి దినము పవిత్రమైనదే. సోమవారాలు, 2 ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైనవి. నెల రోజులు చేసే కృత్యాల ఫలితం ఒక ఎత్తు, పౌర్ణమి నాటి కృత్యాల ఫలితం ఒక ఎత్తు అంటారు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృత్యాలకు, దైవారాధనకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని కూడా మన పురాణాలు వివరిస్తున్నాయి. కార్తీక పౌర్ణమి అనేది కార్తీక మాసంలో వచ్చే పవిత్రమైన పున్నమి రోజు. ఇది శివుడికి విష్ణువుకు ఇష్టమైనదిగా భావిస్తారు. ఈ రోజున స్నానం, దీపారాధన, దానాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అనేక మంది భక్తులు ఈ రోజున ఉపవాసం ఉంటారు మరియు చంద్రుడికి పూజ చేసి 365 ఒత్తులు వెలిగించే సాంప్రదాయం కూడా ఉంది. కార్తీక పౌర్ణమి ప్రాముఖ్యతను చూసినట్టయితే హరిహరులకు ప్రీతిపాత్రమైనదిగా భావిస్తారు. కార్తీక మాసం హరిహరాదులకు ప్రీతిపాత్రమైనదిగా భావిస్తారు. కాబట్టి ఈ మాసంలోని పౌర్ణమి మరింత పవిత్రమైనది. మోక్షదాయక రోజు అని కూడా అంటారు. అంటే ఈ రోజున దేవతలు భూమిపైకి వచ్చి మోక్షాన్ని ప్రసాదిస్తారని నమ్ముతారు. అలాగే పాప విముక్తి. కార్తీక పౌర్ణమి నాడు స్నానం మరియు దాన ధర్మాలు చేయటం వల్ల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని కూడా విశ్వసిస్తారు. కార్తీక మాసంలో ఆచరించే పద్ధతులను తెలుసుకుంటే ఈ మాసంలో భక్తులు కఠిన నిష్ఠతో వ్రతాలు, నోములు చేపడతారు. అలాగే చాలా మంది పౌర్ణమి రోజున ఉపవాసం ఉండి రాత్రి చంద్రోదయం తర్వాత దీపారాధన చేసి ఉపవాసాన్ని విరమిస్తారు. అలాగే జీవితం సుఖ సంతోషాలతో నిండాలని ఆశిస్తూ శివాలయాల్లో 365 ఒత్తులు వెలిగించటం కూడా ఒక ప్రత్యేక సాంప్రదాయం. ఈ రోజున దానాలు చేయటం వల్ల పుణ్యం లభిస్తుందని కూడా నమ్ముతారు. ఈరోజు శివాలయాల్లో ధ్వజస్తంభం మీద నందాదీపం పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో భరణిలతో వేలాడదీస్తారు. అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి చెరువులలో, నదులలో మొదలగు జల వనరుల్లో విడిచిపెడతారు. ఇలా చేయటం వల్ల పుణ్యప్రదము అని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని భావిస్తారు. అంతేకాకుండా వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూడగా ఈ కార్తీక దీపాలను వెలిగించే అనేక దీపాల వల్ల వాటి నుంచి వచ్చే వాయువుల వల్ల వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించి వాతావరణం శుద్ధి అవుతుంది. తద్వారా ఆరోగ్యం చేకూరుతుంది అని కూడా భావిస్తారు.
ఈ రోజు ఆచరించే వ్రతాలలో భక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యం కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలిచ్చే వ్రతం కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. ఇది ప్రాచుర్యంలోకి రావటానికి ఒక కథ కూడా ఉంది. దాని గురించి తెలుసుకుందాం. పాండ్యుడు కుముద్వతి దంపతులు సంతానార్థం శివుణ్ణి ఆరాధించి ప్రత్యక్షం చేసుకుంటారు. వారు చేసిన ఆరాధనలోని చిన్న లోపం వల్ల సరైన వరం ఇవ్వదలుచుకోలేడట శివుడు. అందుకే అల్పాయుష్కుడు అతి మేధావి అయిన కొడుకు కావాలా, పూర్ణాయుష్కురాలు విధవ అయిన కుమార్తె కావాలా అని అడిగితే కుమారుణ్ణే కోరుకుంటారు ఆ దంపతులు. అతడి వయస్సు పెరుగుతున్న కొలది వారిలో గుబులు పెరిగింది. ఆ సమయంలో శివభక్తి పరాయురాలైన అలకాపురి రాజకుమార్తెపై వారి దృష్టి పడింది. ఆమె పిలిస్తే శివుడు పలికేటంత భక్తి శక్తి కలదని విన్నారు ఆ దంపతులు. ఆ పిల్లని తమ కోడలిగా చేసుకుంటే తమ బిడ్డను పూర్ణాయుష్కుడిగా మార్చే బాధ్యత ఆమె చూసుకుంటుందని ఆలోచించి అలాగే చేశారు. వివాహమైన కొన్నాళ్లకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి విషయం తెలుసుకుందా సాధ్వి. తక్షణమే తన శక్తి ప్రభావంతో శివుణ్ణి ప్రార్థించి ప్రత్యక్షం చేసుకుని భర్తను పూర్ణాయుష్కుడిగా మార్చుకునే వరం పొందిందని పురాణ కథనం. పురాణంలో ఇంకొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఈ పౌర్ణమికి త్రిపుర పూర్ణమి అని పేరు. తారకాసురుడి ముగ్గురు కుమారులు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు పురాలను వరంగా పొందారు. ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరారు. అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సారించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సరళరేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా వరం కోరారు. ఇవ్వక తప్పలేదు బ్రహ్మకి. ఆ వరబలంతో పట్టణాలతో సహా సంచారం చేస్తూ లోకాలన్నిటా కల్లోలం సృష్టిస్తున్నారు. వివిధ లోకవాసులు బ్రహ్మకు మొరపెట్టుకుంటారు. వరమిచ్చింది తానే కాబట్టి ఏమీ చేయలేనన్నాడు బ్రహ్మ. విష్ణువు దగ్గరికి వెళ్ళమని ఉపాయం చెప్తాడు. విష్ణువు కూడా తనకా శక్తి లేదని వారిని వెంటబెట్టుకుని శివుడి దగ్గరికి వెళ్తాడు. దేవతలందరూ సహకరిస్తేనే కాని ఆ పని నేను చెయ్యలేనంటాడు శివుడు. ఆ మాటలతో భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లుగా, ఆదిశేషువు అల్లెతాడు కాని అల్లెతాడుగా, శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి సహకార శక్తితో శివుడు త్రిపురాసురులని సంహరించాడని పురాణంలో ఒక కథ. అందుకే ఈ పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని పేరొచ్చిందని కూడా ఉంటుంది. అందుకే ఈ రోజున దైవ దర్శనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ దానం, దీపోత్సవ నిర్వహణ ఈ రోజు విశేష శుభ ఫలితాలను అనుగ్రహిస్తుంది అని కార్తీక పురాణంలో పేర్కొనబడింది. ఎవరి శక్తి సామర్థ్యాలను బట్టి హరిహరులను సేవించి వారి కరుణ కటాక్షాలు పొందుతారు. వీరిని ఎంత నిష్ఠతో తరిస్తే అంత శుభ ఫలితాలు ఉంటాయి.
అలాగే తులసిమాత కార్తీక పౌర్ణమి రోజే భూమి మీదకు వచ్చిందని మనకు అనేక పురాణాల్లో చెప్పటంతో పాటు అనేక మంది భక్తులు కూడా విశ్వసిస్తారు. కావున తులసీమాతకు తప్పకుండా ఈ రోజున పూజలు చేస్తారు. తులసీమాతకు పూజ చేసేటప్పుడు గంగాజలాన్ని కూడా సమర్పిస్తారు. ఈ తులసీమాతను విష్ణువుకు సమర్పించటం వలన అనేక భోగభాగ్యాలు కలుగుతాయని కూడా విశ్వసిస్తారు. సాయంత్రం దీపారాధన చేయటం మాత్రం చాలా ముఖ్యం. దీపదానం చేయటం వలన లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఈరోజు పసుపు పూసిన ఒక నాణాన్ని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి భద్రంగా ఉంచుతారు. ఇలా చేయటం మంచిదని కూడా అందరూ భావిస్తారు. ఇలా చేయటం వలన కుటుంబంలో సంపదలు పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారని కూడా చాలా మంది విశ్వసిస్తారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.